రోజు యావత్ భారతదేశంలో ఒక దిగ్భ్రాంతి దిగ్భ్రాంతి గురైంది. భారతదేశం మొత్తం డాక్టర్స్ అసోసియేషన్, డాక్టర్స్ అందరూ ఆల్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఇరవై నాలుగు గంటలు క్లోజ్ చేయడం, ఓపీ సర్వీసెస్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా దారుణంగా కలకత్తా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక జూనియర్ డాక్టర్స్ మీద ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు దారుణంగా అత్యాచారం చేయడం, దారుణంగా హింసించి చంపడం జరిగింది. ఇలాంటి దారుణమైన చర్యలు చర్యలను అరికట్టాలని, అలాగే ప్రతిసారి డాక్టర్స్ మీద కానీ హాస్పిటల్ సిబ్బంది మీద కానీ ప్రజలు అనవసరంగా గొడవ చేయడం, వాళ్ళని కొట్టడం జరుగుతుంది. ఈ ఈ విధంగా హాస్పిటల్ హాస్పిటల్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఉద్యోగస్తులు ఎలా తమ డ్యూటీని చేయగలుగుతారు? వాళ్ళకి రక్షణ లేకపోతే డ్యూటీలు వాళ్ళు సక్రమంగా చేయగలి ఎట్లా చేయగలుగుతారు అనేది ప్రజలు ఆలోచించాలి. అలాగే ప్రభుత్వం ఆలోచించాలి. కఠినమైన చట్టం తీసుకురావాలి. ఇటువంటివి మరీ మళ్ళీ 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 జరగకుండా ఉండాలంటే వాళ్ళని ఎవరైతే ఈరోజు కలకత్తాలో ఇలా ఇలాంటి చర్యకు పాల్పడిన వారి మీద కఠినమైన కఠినంగా అంటే బహిరంగంగా ఉరి తీయాలని అందరూ ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని చట్టపరంగా కానీ లేకపోతే వాళ్ళని ఏ విధంగా అయినా కానీ వాళ్ళని వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇంకొకళ్ళకి ఆ భయం అనేది రాదు. కాబట్టి డాక్టర్స్ కానీ ఎస్పెషల్లీ లేడీ డాక్టర్స్కి రక్షణ లేకుండా, లేడీ డాక్టర్సే కాదు లేడీ సిబ్బంది, డాక్టర్స్ హాస్పిటల్ సిబ్బందికి అందరికీ రక్షణ లేకుండా పోతుంది. గవర్నమెంట్ అంటే మన ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చట్టం అంటే ప్రతిసారి ఏదో ఒక చట్టం చేసేస్తారు, తర్వాత గమ్మున ఉండిపోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒక చట్టం చేసిన తర్వాత దాన్ని పకడ్బందీగా ఆ చట్టాన్ని మన అమలుపరచడం లేదు. సో పకడ్బందీగా అమలుపరిచి మా హాస్పిటల్ సిబ్బంది, ఎస్పెషల్లీ లేడీస్ సిబ్బంది మీద ఇటువంటివి జరగకుండా నివారించాలని మేము ఈరోజు ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు యావత్ భారతదేశం నిజంగానే తలదించుకునేలా ఒక కామాంధుడు చేసిన పనికి మనము దేశం మొత్తము ప్రొటెస్ట్ చేసే విధంగా ఐఎంఏ కానీ, తర్వాత గవర్నమెంట్ సెక్టార్ కానీ, తర్వాత అన్ని వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానీ అన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతము ఈరోజు అంటే ఈ రోజు నుంచి రేపు మార్నింగ్ వరకు మనము ప్రొటెక్ట్ చేస్తున్నాము. కానీ మెయిన్గా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే, ఆడవారిని మన భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలకి పెట్టిన నిలయం. మన యావత్ భారతదేశం అంతా కూడా స్త్రీని ఏ విధంగా గౌరవిస్తుంది అనేది మనము ఖచ్చితంగా మనము ఆ దీన్ని పాటించాలి. ఈ విధంగా చేయడం వలన ప్రతి ఒక్కరూ ఏమవుతుందంటే మన భారతదేశంని వేలెత్తి చూపే విధంగా అవుతుంది. తర్వాత ఈ ఆడవారికి కల్పించే చట్టాలు ఖచ్చితంగా కఠినతరంగా ఉండాలని, తర్వాత వచ్చి ఈ కఠినతరం ఎలా ఉండాలంటే అసలు అట్లా చేసిన వారిని ఉరి తీయాలి, ఎక్కడ నడి వీధిలో బహిరంగంగా ఉరి తీయాలి అనే నినాదంతో ముందుకెళ్ళాలి మనము. ఈ ఈ ప్రొటెస్ట్ని ఐఎంఏ సెంట్రల్ కమిటీ, తర్వాత వచ్చి స్టేట్ కమిటీ అన్నీ కూడా ప్రొటెక్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా మన భారతదేశంలో ఈ అత్యాచారాలను అరికట్టాలని ప్రభుత్వాన్ని మనము సద్విన మనం విన్నవించుకుంటున్నాం. Thank you.
ఈరోజు మొత్తం భారతదేశం అంతా మహిళలందరూ బాధపడే రోజుగా మనము చూస్తున్నాము. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆడవాళ్ళు బయటకు వచ్చి ఏదన్నా ఉద్యోగం చేయాలి, మాకు సమానత్వం కావాలి, మేము అన్ని రంగాల్లో ఉంటామని చెప్పుకుని బయట వచ్చారు. అదేవిధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కానీ కొందరి కామాంధుల కామానికి ఎప్పుడు రోజు ప్రతిరోజు ఆడవాళ్ళు బలవుతూనే ఉన్నారు. ఏదో ఒక రూపంలో ఏదో రూపంలో బలి అవుతూనే ఉన్నారు. అలా అంతేకాకుండా ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందించే వైద్య రంగంలో ఉండే స్త్రీలకు కూడా రక్షణ లేకుండా పోయింది ఈరోజు. ఆ విషయం చాలా బాధగా ఉంది. దయచేసి మొత్తం దేశం మొత్తం దీని గురించి ఆలోచించి ఆ చనిపోయిన అమ్మాయికి న్యాయం చేసి ప్రజలకు రక్షణ కల్పించే విధంగా చూడాలని కోరుకుంటూ thank you.
ఆగాలి ఆగాలి. Join us, join us. We want justice. We want justice. We want justice. We want justice. ఆగాలి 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 ఆగాలి. No safety, no safety.
ఆడవాళ్ళకి, వైద్య రంగంలో ఉన్న ఆడవాళ్ళకి నో సేఫ్టీ, నో సేఫ్టీ. ఆగాలి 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 ఆగాలి.
No safety, no safety, no safety. ఆగాలి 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 ఆగాలి. We want justice. We want justice. We want justice. We want
No, no అబలపై దాడి ఆగాలి.
ఆగాలి. ఆగాలి, ఆగాలి. ఆగాలి, ఆగాలి.
అబలపై దాడి ఆగాలి.
No, no safety.
No duty.
No safety.
No duty.
No safety.
No duty.
We want We want We want
Justice. Justice. Justice.
ఆగాలి, ఆగాలి.
అబలపై దాడి ఆగాలి.
ఆగాలి, ఆగాలి.
అబలపై దాడి.
We want We want We want We want ఆగాలి, ఆగాలి.
Justice. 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 అబలపై ఆగాలి.
ఆగాలి, ఆగాలి.
అబలపై దాడి ఆగాలి.
ఆగాలి, ఆగాలి.
అబలపై దాడి ఆగాలి.
No safety.
No duty.
No safety.
No duty.
No safety.
No duty.
No safety.
No duty.
We want We want We want
Justice. Justice. Justice.